ఈరోజు ఒక న్యూస్ చదివానండి. ఆ న్యూస్ ఏంటంటే అస్సాంలో తొంభై ఐదు శాతం మంది యువకులందరికీ మానసిక సమస్యలు ఉన్నాయటండి. Mental health issues ninety five percent అంటే పది మందిలో తొమ్మిదిన్నర మంది, వంద మందిలో తొంభై ఐదు మందికి మానసిక సమస్యలు ఉన్నాయటండి. ఆదాయ మార్గాలు ఉన్న చోట ఆదాయం కోసం ఆలోచిస్తారు, ఆదాయ మార్గాలు లేని చోట తెలియకుండానే భక్తి భావం పెరుగుతుంటుంది. అందుకే మీకు చూడండి, ఎడారులు లాంటి చోట్ల మహమ్మద్ ప్రవక్తకి ఇంపార్టెన్స్ పెరిగింది, ఎడారు లాంటి చోట్ల జీసస్ క్రైస్ట్కి ఇంపార్టెన్స్ పెరిగిపోయింది. డ్రాట్ ఏరియాలో సత్యబాబు ఉంటాడు. ఎక్కడైనా సరే బిజీ బిజీగా ఉన్న చోట వాళ్ళు బిజీలో వాళ్ళు కొట్టుకుపోతుంటారు. ఎక్కడ ఖాళీగా ఉన్నారో అక్కడ ఫ్రాక్షనిజం ఉంటుంది. కడపలు కావచ్చు, మరొకటి కావచ్చు, ఇంకోటి కావచ్చు. పుట్టపర్తి లాంటి చోట డ్రాట్ ఏరియాలో సత్యబాబా అవసరం ఉంది. అందుకే ఒక ఒక్కొక్క చోట కష్టాలు బాధలు ఉన్న చోట ఒక సెయింటో, ఒక సాధువో, ఒక అమ్మ పుట్టినట్టే ఫ్రాక్షనిజాలు కూడా అక్కడే పుడుతుంటాయండి. ఎక్కడైతే సరైన ఉపాధి మార్గాలు లేక ఖాళీగా కూర్చుని చేతిలో మొబైల్ ఉందో అక్కడ పిచ్చోళ్ళు అయిపోతున్నారండి. ఉపాధి ఉన్నవాడు ఉపాధి కోసం ఆలోచిస్తాడు, ఉపాధి కోసం ప్రయత్నిస్తాడు, ఉపాధి కోసమే ఇచ్చేస్తాడు. అది ఉపాధి లేనివాడు ఆ మొబైల్ని మతి స్థిమితం తప్పించుకోవడానికి వాడుతున్నాడు. ఈ మొబైల్ కూర్చున్న వాళ్ళందరూ కూడా సెక్సువల్ అబ్యూస్ గురవుతున్నారు, ఫోన్కి అడిక్ట్ అవుతున్నారు, డిజిటల్ అడిక్షన్ పెరిగిపోయింది, గేమింగ్ అడిక్షన్ పెరిగిపోయింది, గేమ్స్ లేకపోతే బతకలేని పొజిషన్కి వచ్చింది. పొరపాటున ఫోన్ తీసుకుంటే వెక్కి వెక్కి ఏడ్చేసి తల తల కొట్టేసుకునే వాళ్ళు ఉన్నారు. అలాగే ఆన్లైన్ గేమ్స్ ఆడి బెట్ బెట్స్ ఆడి డబ్బులు పోగొట్టుకున్న వాళ్ళు, మనీ యాప్స్లో వెళ్ళి డబ్బు అప్పు తీసుకుని అప్పు తీర్చలేకపోతున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు. జీవితంలో అత్యంత సమస్యలు వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ మొబైల్ కారణంగా. మొబైల్ ఎంత మంచిదంటే చాలా గొప్ప టెక్నాలజీ అండి. మొబైలు మొబిలిటీతో ముందుకు తీసుకుపోతుంది, పదండి ముందుకు పదండి ముందుకు దూ దూసుకుపోదాం పై పై. కానీ మొబైల్ మొబైల్లో చిక్కుకున్నవారు మతి స్థిమితం తగ్గుతుంది. ఉప్పు ఎంత వాడాలో అంత మాత్రమే మొబైల్ వాడాలి. సాల్ట్ ఎక్కువైన ప్రాబ్లమే, తక్కువైన తగినంత. మొబైల్ కూడా ఎంత అవసరమో అంత, అది కూడా మీ జీవితంలో ఉపయోగపడేదానికి వాడాలి తప్పించి అడ్డమైన చెత్త. అదే రోజా మొగుడికి ఏం జరిగిందో తెలుసా, ఇటువంటి ఆటలకి పది లక్షలు, ఇరవై లక్షలు, ముప్పై లక్షలు, నలభై లక్షలు ఉంటాయి. నా వీడియో, ఇదే వీడియో నేను సుమన్ టీవీలో ఇంకో టీవీలోనో పెట్టినప్పుడు అక్కడ ఒక పెడతారు. ఈ పైన ఏదైతే తమ్మనేలు ఏదైతే పెట్టారో దాని మీద హెడ్డింగ్ తోటి ఇరవై లక్షలు ముప్పై లక్షల మంది చూస్తారు నా వీడియోస్. అందుకే నేను సుమన్ టీవీ ఇటువంటి వాటికి నేను మానేయడానికి కారణం ఏంటంటే ఆ హెడ్డింగ్లు అయితే నాకు నచ్చక. సేమ్ వీడియో నా దగ్గర మీరు డెబ్బై ఎనభై వంద మంది కూడా చూడకపోవడం కారణం ఏంటంటే అక్కడ తమ్మనేలు రెచ్చగొట్టేటట్టుగా ఉంటుంది, వెంటనే క్లిక్ చేసి చూడాలనేది కూడా చూస్తుంది.
అకాడమిక్గా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, సమాజం పట్ల మంచి ఆలోచనలు ఉన్న వాళ్ళు, సమాజం బాగుండాలని ఉన్నప్పుడు వాసి కంటే రాశి కంటే వాసి మంచిది కావాలనుకుంటారు. రాశి అంటే క్వాంటిటీ, వాసి అంటే క్వాలిటీ. మీరు క్వాలిటేటివ్గా ఉండే విద్యని, క్వాలిటేటివ్గా ఉండే వీడియోని క్వాలిటేటివ్గా ఉండేవి చూడాలి తప్పించి రెచ్చగొట్టేవి చూసేవి, దాని పొడుగంతా తెలుసా, అది విప్పితే ఏం జరుగుతుందో తెలుసా, అది తింటే టపాసట, అది తింటే పోతాడట, ఇది ఒక్కటి తింటే దానితో షుగర్ పోతుందట, వెంటనే టెంప్ట్ అయిపోతాడు షుగర్ పేషెంట్ వాడు. ఇవి వద్దండి. తొంభై ఐదు శాతం మానసిక సమస్యలు మీ అందరిలో చాలామంది psychological problems, mental health issues ఉన్నాయి. దీనికి అందరికీ కారణం ఏంటంటే అనవసరంగా మొబైల్ చూడడం. యూత్ అందరూ కూడా ఏదో దాంట్లో ట్రాప్లో పడ్డారు, వాట్సాప్ ట్రాప్లో పడుతున్నారు, వాట్సాప్లో వచ్చే మెసేజ్లు చదువుతున్నారు, ఇన్ని లక్షలు ఇన్ని కోట్లు వస్తుంది, కేవలం మీరు జాయిన్ అవ్వంటే ఇద్దరు జాయిన్ చేయించండి అని. నెట్వర్క్ మార్కెటింగ్ గొడవలో పడిపోతున్నారు, ఈజీ మ ఈజీ మనీ ట్రాప్లో పడిపోతున్నారు. లేదనుకుంటే ఏదో దాంట్లో మీకు షేర్స్ టిప్స్ పేరుతో కొడుకుంటున్నారు. మనీ యాప్స్లో మీకు ఒక క్లిక్ నొక్కంటే రెండు లక్షలు పొందండి అంటున్నారు, పాతిక వేలు తీసుకుంటారు, రెండు లక్షలు కట్టినా సరే మీకు వేధింపులు ఆగడం లేదు. సెక్స్ సంబంధించిన వాటికి అడిక్ట్ అయిపోతున్నారు, ఫోర్నోగ్రఫీకి అడిక్ట్ అయిపోతున్నారు. పిచ్చి పిచ్చిగా కళ్ళలోకి బ్లూ లైట్ వెళ్ళి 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 చిన్న మెదడు చితికిపోతుంది, మిడ్ బ్రెయిన్ తగలడిపోతుంది, బుర్ర అంతా కుచించిపోతుంది, విశృంఖలు విశృంఖలమైన భావజాలం చూస్తున్నాం. Social media addiction, digital addiction, online games addiction పిచ్చోళ్ళు చేస్తుంది మొబైల్, మతి స్థిమితం పోగొడుతున్న మొబైల్. కాబట్టి మంచి కోసం ఏది చేసినా మంచే అండి. మీకు బలహీనంగా మారింది ఏదైనా సరే బలహీనమే, బలహీనమే, వదులుకోండి. స్మోకింగ్, డ్రింకింగ్, గుట్కా కానీ ఎలాగో ఈ నగరానికి ఏమైంది, ఒకవైపు మసి, ఒకవైపు అదేదో అన్నట్టుగా. నేను రెండే రెండు సంవత్సరాలు కైనీ తిన్నాను, ఈ గాజులు అమ్ముకున్నాను అన్నట్టుగానే రెండే రెండు నెలలు మీరు డిజిటల్ అడిక్షన్ ఉంటే మూడో నెలల నుంచి మీకు షుగరు బీపీలు వస్తాయండి. ఆన్లైన్ అడిక్షన్ గురైన వాళ్ళందరూ కూడా అవసరం లేని వస్తువు కొనాలనుకుంటాడు షాపింగ్. ఆన్లైన్లోకి అడిక్ట్ అయిన వాళ్ళందరూ కూడా Health anxiety పెరిగిపోతుంది. సైబర్ కాండ్రియా అంటారు, హైపోకాండ్రియా ఎలాగో సైబర్ కాండ్రియా. అక్కడ గూగుల్లో కొట్టిందల్లా జబ్బు నీకు వచ్చింది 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 అనుకుంటారు. ప్రతి ఎంటర్టైన్మెంట్ చూస్తారు, చెత్త చెదారం, సైబర్ పొల్యూషన్, సైబర్ పొల్యూషన్, బయట పొల్యూషన్ గురించి ఆలోచిస్తున్నాం, బుర్ర పొల్యూషను. సో మతిస్థిమితం పోగొట్టే ఏదైతే ఉందో అన్నింటికి దూరంగా ఉంటాయి. Mental Health అనేది చాలా ప్రధానమైందండి. ప్రపంచం మొత్తం మీద ఇప్పుడిప్పుడే మెంటల్ హెల్త్కి ఇంపార్టెన్స్ ఇవ్వాలని భారతదేశంలో కూడా మూడు వందలు నాలుగు వందల కోట్లు ఈ మధ్య Mental Health ప్రచారానికి మరొకటికి కేటాయించింది మన ఫ్యూ మంత్స్ బ్యాక్. ఇప్పుడు ఇప్పుడే ఉంటుంది. మేము నలభై ఏళ్ళ నుంచి ప్రచారం చేస్తుంటే ఇప్పుడిప్పుడే గవర్నమెంట్లు అన్నీ లేచింది, నిద్ర లేచింది అన్నట్టుగా నిద్ర లేస్తున్నారు అంతే తప్పించి మేము ఫార్టీ ఇయర్స్ నుంచి ఇదే రంగంలో ఉన్నాం, ఇదే వృత్తితో ఉన్నాం. We eat psychology, we walk psychology, we dance psychology, we జంప్ సైకాలజీ. మా బతుకు పడుకోవడం దగ్గర నుంచి నిద్ర లేవడం వరకు డే అంతే సైకాలజీతో బతికం. ఈ సైకాలజీ ఫ్రూట్స్ని లక్షలాది మంది, కోట్లాది మంది ఎంజాయ్ చేస్తున్నారు, ఆనందపడుతున్నారు, బతుకుతున్నారు, హ్యాపీగా ఉన్నారు. మీరు బతకండి, ఎదురుని బతికేటట్టు చేయండి. మీరు బాధపడుతూ ఎదురుని బాధ పెట్టద్దు. మీరు హింసించబడుతూ ఎదురుని హింసించద్దు. సాడిస్టిక్ ప్రవృత్తి ఆపండి. మానసికంగా ప్రశాంతంగా ఉండడానికి నేను ఎన్నో వీడియోలో టిప్పులు చెప్పాను, ఆ టిప్పులు పాటించండి. ముందరే మంచి కాలం ముందు ముందుగా మీ డాక్టర్ క్రాంతికార్. నమస్తే.